నంచర్ల గ్రామ ప్రజలకు విన్నపం చేసుకునేది ఏంటంటే, ఈరోజు నంచర్ల గ్రామంలో అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న సహాయ సహకారాలతో, గవర్నమెంట్ అండతో, కాంగ్రెస్ బలపరిచిన వ్యక్తిగా ఈరోజు నేను జనాలకి మేము సర్పంచ్గా ఈరోజు పోటీలో ఉన్నాం. గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటికీ గవర్నమెంట్ సహాయంతో డ్రైనేజ్ కానీ, స్కూల్ కానీ, ఇక్కడ ఉన్న ఆలయాలు ఎల్లమ్మ గుడి, బీరప్ప, మడెల్లయ్య గుడులకు ఏ అవసరాలు ఉన్నాయని వాటి చుట్టూ ప్రహరీ గోడ, ముఖ్యంగా మా శ్రీరామాలయం టెంపులం సంబంధించిన ఫంక్షన్ హాల్కు, కళ్యాణ మండపం విషయంలో అన్ని విషయాల్లో ఈరోజు గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి ఫంక్షన్ హాల్ కావాల్సిన నిధుల గురించి అన్నగారితో చర్చించడం జరిగింది. అన్నగారు కూడా మాకు ఫస్ట్ నుండి ఇప్పటి వరకు మేము గెలిచి అన్న దగ్గరికి పోతే కాంగ్రెస్ గవర్నమెంట్ సహాయంతో ఏ పనులున్నా సరే, డ్రైనేజ్ సమస్యలు ఉన్నా ఏది ఉన్నా, మెయిన్ ఏంటంటే మా నంచర్లలో శ్మశాన వాటిక లేదు. శ్మశాన వాటిక కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, తాగునీటి సమస్య, అన్ని విషయాల్లో మాకు గవర్నమెంట్ ఈరోజు అండగా ఉంటా అని చెప్పి మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్నగారు మాట ఇచ్చారు. దీని ప్రకారంగా నంచర్ల గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, మాకు ఒక అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపించినట్టయితే ప్రతి విషయంలో మేము యువకులం, చదువుకున్న వాళ్ళగా, విద్యావంతులు కానీ, నంచర్లలో ఉన్న ఇంటలెక్చువల్స్ ఎవరైతే ఉన్నారో, రైతులు కానీ, అమ్మలు, అక్కలు, చెల్లెలు అందరినీ చేతులు జోడించి అడిగేది ఏంటంటే, ఒక్కసారి మాకు ఓటు వేసి మాకు అవకాశం ఇస్తే కంపల్సరీ ఊరు డెవలప్ విషయంలో అన్ని విషయాల్లో మేము ముందుండి మేము పనిచేస్తాం. మా వెనకాల గవర్నమెంట్ కానీ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్నగారు సహాయ సహకారాలు మాకు ఎల్లప్పుడూ ఉంటాయి. మీరందరూ ఒక్కసారి ఆలోచించి ఒక అవకాశం ఇచ్చి మాకు ఓటేసి మమ్మల్ని గెలిపించాలని మా ప్రార్థన.
మాట్లాడు.
గ్రామ ప్రజలకు మా ఉంగరం గుర్తుపై ఏం లేదు.
గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని మనవి.
గ్రామ ప్రజలకు ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపించగలరు. భారీ మెజారిటీతోటి కుంటాల మహేశ్వరి విష్ణు గారిని గెలిపించగలరు.
నంచర్ల గ్రామంలో అన్ని కుల సంఘాలకు సంబంధించిన కమిటీ హాళ్ళ విషయంలో, అలాగే బీరప్ప మడెల్ల టెంపుల్ కానీ, రామాలయం టెంపుల్ కానీ, అన్ని సంఘాలకు అన్ని టెంపుల్స్ కావాల్సిన ఎటువంటి ఇబ్బంది ఉన్నా వాటన్నిటికీ ఇంతకుముందే మన మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్నగారు మాట ఇచ్చిన ప్రకారం రేపు మేము గెలిచిన తర్వాత అన్ని విధాల అన్ని కుల సంఘాలకు మేము సహాయ సహకారాలు చేస్తాం. వాటికి ఏ ఇబ్బంది ఉన్నా సరే గవర్నమెంట్ అండతో కంపల్సరీ వాటికి అన్నిటికీ మేము, ఈరోజు మనం గతంలో 10 సంవత్సరాలు వాళ్ళు ఉన్నా కానీ ఒక్కటి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు నంచర్లలో. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన 2 సంవత్సరాలకే నంచర్ల గ్రామంలో 34 ఇండ్లు శాంక్షన్ అయినాయి, ఇందిరమ్మ ఇల్లు. అందులో 31 ఇల్లు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఇంకా కూడా రేపు మేము గెలిచిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ అండతో ఇంకా కూడా నంచర్ల అర్హులైన అందరికీ కూడా ఇంకొక 50 ఇండ్లు తెప్పించే విధంగా అన్నగారు మాట ఇచ్చినారు. లక్ష్మణ్ కుమార్ అన్నగారి సహాయంతో కంపల్సరీ నంచర్ల అర్హులైన అందరికీ పింఛన్లు కానీ, రేషన్ కార్డులు కానీ, అన్ని విషయాల్లో గ్రామం ముందుకు పోయే దిశగా మీరందరూ ఓటేసి గెలిపిస్తే మేము కంపల్సరీ గ్రామం విషయంలో అన్నగారి సహకారంతో ముందుకు పోతామని తెలియజేస్తూ, ఉంగరం గుర్తుకు ఓటేసి మాకు నంచర్ల గ్రామ ప్రజలకు చేతులెత్తి జోడిస్తాం.
గుర్తుకే.
మన ఓటు.
ఉంగరం గుర్తుకే. ఉంగరం గుర్తుకే.
మన ఓటు.
పాడు, పాడు, ఒకటి పాడు, పాడు. పాడు, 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 ఏం కాదు, కూర్చొని పాడు. పాడు, రాయబాసమ్మ, పాడు.
బంతి పువ్వు వనములోనే బంతి పూసిందో నవదారిలో, బంతి పూసిందో నవదారిలో. నీ గుర్తు ఎవరిదని అడగర తల్లి నవదారిలో, అడగర తల్లి నవదారిలో. నీ గుర్తు ఎవరిదని అడగర తల్లి నవదారిలో, అడగర తల్లి నవదారిలో. బీదలకు దేవుడాట అన్న విష్ణయ్య నవదారిలో, అన్న విష్ణయ్య నవదారిలో. బీదలకు దేవుడాట అన్న విష్ణయ్య నవదారిలో, అన్న విష్ణయ్య నవదారిలో. మల్లె పువ్వు వనములోనే పువ్వు పూసిందో నవదారిలో, పువ్వు పూసిందో నవదారిలో. మల్లె పువ్వు వనములోనే పువ్వు పూసిందో నవదారిలో, పువ్వు పూసిందో నవదారిలో.